కాలంలో ఇరవై ఐదు లక్షల మందికి ఇళ్లు కట్టి అందరికీ కూడా పక్కా గృహ నిర్మాణం చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వటం జరిగినది. ఐదేళ్ల కాలంలో ఇరవై ఐదు లక్షల మందికి, అంటే సంవత్సరానికి ఐదు లక్షలు. ఇప్పుడు ఆల్రెడీ నాలుగు సంవత్సరాల పది నెలలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పటి వరకు ఎన్ని ఇళ్ళు కట్టారు అనేది కనుక మనం చూసుకున్నట్లయితే సుమారుగా ఐదు లక్షలకు మించి కట్టలేకపోయారు. అంటే ఇచ్చిన హామీలో ఇరవై ఐదు శాతం కూడా హామీని అమలు జరపలేకపోయారు. ఇదొక భాగం. అంటే ఇక్కడ మాట తప్పాడు, మడం తిప్పాడు అని చెప్పడానికి గృహ నిర్మాణ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతున్నది. ఈ విషయం లోతుల్లోకి వెళ్తే రాష్ట్రంలో పేదలకు ఇళ్ల పట్టాలు, పక్కా గృహాల నిర్మాణము అనేటటువంటి రెండు అంశాలు కూడా తీసుకున్నట్లయితే అందులో మొదటి అంశం ఇళ్ల పట్టాలు. ఆల్రెడీ పట్టాలు ఉన్నటువంటి ఇళ్ల వారికి, పేదవారికి రెగ్యులరైజేషన్ పేరుతో ఓటీఎస్ కింద మనిషికి పదివేల నుంచి ముప్పై వేల వరకు ఇవ్వమని పేదల దగ్గర బలవంతంగా డబ్బులు సేకరించారు. ఉన్న పట్టాలను అభివృద్ధి చేసి పక్కా గృహాలు నిర్మించుకోవటానికి సహకరించవలసింది పోయి ఓటీఎస్ పేరుతో పేదల దగ్గర పదివేల నుంచి ముప్పై వేల వరకు వసూ బలవంతాన వసూలు చేసి వాళ్ళని పక్కా గృహ నిర్మాణం చేసుకునివ్వకుండా అప్పుల పాలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది.